భారతదేశ చరిత్రలో ప్రజ్ఞావంతుల కాలంగా గుర్తించబడిన కాలం? ఆన్సర్ ఆప్షన్ 1 1813 సంవత్సరం నుంచి 1834 సంవత్సరం. క్రింది వానిలో ఒక సంస్థ వివిధ రకాల విద్యా సంస్థలను పర్యవేక్షించే విద్యా అధికారులకు శిక్షణా కార్యక్రమాలు అందించుటలేదు. Answer option 4 CBSE. Nalakali అనే పదం ఏ భాష నుంచి తీసుకోబడింది? Answer option 3 Kannada. ఆదర్శ పాఠశాలలు కేవలం కొన్ని బ్లాకుల్లో మాత్రమే ప్రారంభించుటకు గల కారణం? ఆన్సర్ ఆప్షన్ 1 విద్యాపరంగా వెనుకబాటుతనం. జాతీయ బాలల హక్కుల పరిరక్షణ సంఘానికి మొదటి చైర్పర్సన్? Answer option 1 Shanta Sinha. విశ్వ మానవ హక్కుల ప్రకటనలో ప్రకటనల సంఖ్య? ఆన్సర్ ఆప్షన్ 3 30. కేజీబీవి విస్తరించగా? ఆన్సర్ ఆప్షన్ 2 కస్తూరిబా గాంధీ బాలికా విద్యాలయాలు. Deen Dayal teacher institute for persons with physical disability సంస్థ ఇచ్చట కలదు. Answer option 1 New Delhi. Saakshar Bharat mission వీరి విద్యను బలోపేతం చేయుటకు ఉద్దేశించబడినది. ఆన్సర్ ఆప్షన్ 1 మహిళల వయోజన విద్య. భారతదేశంలో వికలాంగులకు సంబంధించిన చట్టం? Answer option 2 PWD act, persons with disabilities act. వేదకాలంలో ఆవు పాలు పితుకుతూ విద్య నేర్చిన అమ్మాయిలను ఇలా పిలిచేవారు.
ఆన్సర్ ఆప్షన్ 2 దుహిత. 1964 సంవత్సరంలో కొఠారి కమిషన్ తన పనిని ఏ రోజు ప్రారంభించింది? ఆన్సర్ ఆప్షన్ 1 మహాత్మా గాంధీ పుట్టినరోజున. వీటిలో Indian Association for Teacher Educators యొక్క లక్ష్యం? ఆన్సర్ ఆప్షన్ 4 ఉపాధ్యాయ విద్య మరియు సంబంధిత విషయాలపై వర్క్షాపులు, సెమినార్లు, కాన్ఫరెన్స్లు నిర్వహించడం అనేది Indian Association for Teacher Educators యొక్క లక్ష్యం. కింది వాటిలో NCERT regional institute యొక్క education? Answer option 1 RIE Bhopal. RMSA కింద పాఠశాలలకు అందించిన వాటిలో ఒక ముఖ్యమైన భౌతిక సౌకర్యం? ఆన్సర్ ఆప్షన్ 1 కళలు మరియు చేతి పనుల గది. కొన్ని నిర్దిష్ట గమ్యాలను సాధించుటకు ఉపయోగపడే విలువ? ఆన్సర్ ఆప్షన్ 2 సాధనోపయోగ విలువ. RTI act 2005 ప్రకారం ఒక వ్యక్తి యొక్క జీవితానికి మరియు స్వేచ్ఛకు భంగం కలిగించే సందర్భంలో ఆ సమాచారాన్ని ఎంత కాల వ్యవధిలో అందచేయాలి? ఆన్సర్ ఆప్షన్ 2 48 గంటలు. RTI act 2009 ప్రకారం 1 నుంచి 5వ తరగతి చదివే విద్యార్థులకు తమ నివాసాల నుండి ఎంత దూరంలో పాఠశాల అందుబాటులో ఉండాలి? ఆన్సర్ ఆప్షన్ 1 1 కిలోమీటర్. భారతదేశంలోని పాఠశాల విద్యా ప్రణాళికలో పౌరశాస్త్రం ఒక సబ్జెక్టుగా చేర్చబడిన కాలం? ఆన్సర్ ఆప్షన్ 3 వలస రాజ్య కాలం. 2005 జాతీయ విద్యా ప్రణాళిక చట్టం ప్రకారం ఒక విద్యా సంవత్సరంలో పాఠ్య ప్రణాళికను పూర్తి చేయుటకు సిఫార్సు చేసిన మొత్తం రోజులు?
ఆన్సర్ ఆప్షన్ 2 200 రోజులు. వేదకాలంలో అత్యధిక విద్య పొందిన మహిళలకు ఇచ్చే పేరు? ఆన్సర్ ఆప్షన్ 4 బ్రహ్మవాదిని. 1964లో డాక్టర్ డిఎస్ కొఠారి భారతీయ విద్యా కమిషన్ చైర్మన్గా నియమితులైనప్పుడు అతనుకున్న అధికార స్థానం? Answer option 3 UGC chairman. ఉపాధ్యాయ అధ్యాపకుల యొక్క అత్యంత పురాతనమైన వృత్తిపర సంస్థ అయిన Indian Association for Teacher Educators స్థాపించబడ్డ తేదీ? ఆన్సర్ ఆప్షన్ 3 నవంబర్ 25, 1950 సంవత్సరం. PSSSCIVE యొక్క విధి? ఆన్సర్ ఆప్షన్ 4. భారత రాజ్యాంగంలోని ఈ ప్రకరణ ప్రకారం ప్రభుత్వ ఉద్యోగ నియామకాల్లో ఎస్సీ మరియు ఎస్టీలకు రిజర్వేషన్ కల్పించడం జరిగింది. ఆన్సర్ ఆప్షన్ 1 ప్రకరణం 16(4) ద్వారా. ప్రస్తుతం ఆనందభావాన్నిచ్చే విలువ భవిష్యత్తులో ఇంకెక్కువ ఆనందానికి హామీ ఇస్తుంది. ఈ విలువల సిద్ధాంతం పేర్కొన్నది? ఆన్సర్ ఆప్షన్ 1 ప్రయోగాత్మక సిద్ధాంతం. ఆర్టీఈ చట్టం 2009 ప్రకారం వెనుకబడిన వర్గాలు, బలహీన వర్గాలకు చెందిన ఎంత శాతం మంది పిల్లలకు ప్రైవేట్ విద్యా సంస్థలు ఉచిత మరియు నిర్బంధ ప్రాథమిక విద్యను అందించాలి? ఆన్సర్ ఆప్షన్ 4 25%. సమాచార హక్కు నియమాలు 2005ను ఈ కింది తెలిపిన వాటిలో ఏది రూపొందించింది? ఆన్సర్ ఆప్షన్ 1 ప్రభుత్వ సిబ్బంది మరియు శిక్షణా శాఖ. రాష్ట్రంలోని ఏ ఆరోగ్య సంస్థ నుంచైనా సేవను పొందే హక్కు అనున్నది?
ఆన్సర్ ఆప్షన్ 1 మనుగడ హక్కు. ఎన్సిఎఫ్ 2005 జాతీయ విద్యా ప్రణాళిక చట్టం ప్రకారం సిబిఎస్ఈలో +2 దశలో ఈ విషయాంశాల సమ్మేళనంలో ప్రవేశాలు నిలిపివేశారు. ఆన్సర్ ఆప్షన్ 3 జీవశాస్త్రం, సాహిత్యం మరియు చరిత్ర.